మాకు చదువు రాక జాబ్ రాక ఇది తయారు చేసినాం.
మాకేం చెప్పొస్తుంది బిడ్డ?
ఏం మంచిగా ఉంటే మంచిగా ఉన్నాయని చెప్పి, లేకుంటే లేదను. తినుర్రి. రెడీ వన్ టూ త్రీ వేసుకోర్రి.
దాన్ని ఎంత పైసలు ఎంత పెట్టాలి చెప్పుర్రి అంతే.
తినరు. మేము తిందాము, దీంట్లో ఏమున్నది?
పైసలు ఎంత పెట్టాలి చెప్పుర్రి.
నేను తినద్దు బిడ్డ.
కొంచెం కొంచెం. ఇది ఇది ఏంటంటే ఇప్పుడు మన ఊర్లో పండి కుక్కలు ఉంటాయి కదా, ఆ కుక్కల మాంసంతో చేసినాం అమ్మ ఇవి. ఇప్పుడు అవి ఫ్రీగా తిరుగుతాయి కదా ఊర్లో, అప్పుడప్పుడు లారెత్తుంది.
కొత్త చేసింది.
కుక్కల మాంసంతోని,
కుక్కల మాంసం
కుక్కల మాంసంతోని మంచిగా ఉన్నదా?
కుక్కల మాంసంతో తీసాం ఇది.
మంది అయితే మరి అది తింటే మరి ఏమన్నా అయితే మంచిదేనా?
ఏ ఏం కాదు, మంచిదే.
నువ్వు కొంచెం తిన్నాక నాకు ఇయ్యి.
ఇది తీసుకో, తింటా.
నువ్వు తిను. తినాలా?
ఉమ్.
మంచిగా ఉన్నది. నువ్వు కూడా ఇచ్చిపోరాదు.
అయ్యి కుక్క మాంసంతో చేసింది.
తూ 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 తూ.
మంచిగా ఉన్నదా?
సీ సీ. తూ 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 తూ.
మంచిగా ఉన్నదా?
సీ సీ. ఉంచాలా?
కుక్క మాంసంతో చేసింది అది.
చీ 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 పరుస్తానా?
పారేయద్దు, మంచిది.
చీ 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 పరుస్తానా?
పారేయద్దు, మంచిగానే ఉంటుంది, తీయనే ఉంటుంది, తినాలి, ఏం కాదు.
ఏ అద్దు.
నేను తెలుసా నీకు?
అవి ఉన్నాయి అడుగు.
ఇవి ఉన్నాయా మీ ఇంట్లో? అమ్మా
అయితే మేము ఒకసారి తిను
ఇది తిను, టేస్ట్ ఎట్లుందో చెప్పు.
తిను తిను. అది వేరే ఇది వేరే.
ఇది రెండు వేరే వేరే కలర్ డిఫరెంట్ ఉండే.
తిను. వాళ్ళ కూడా వాళ్ళ కూడా కొంచెం కొంచెం
అయితే వాళ్ళకి మీరు పోరా అంటే సంత అయితే. అది ఇదేంటంటే మన రోడ్డు పంటి కుక్కలు పోతాయి కదా, ఆ కుక్కల మాంసంతో చేసినాం ఇది, అందుకే ఫ్రీగా ఇస్తాం.
నాకు అర్థం కాలేదు సార్. నెమ్మదిగా.
అది ఇదేంటంటే మన రోడ్డు పంటి కుక్కలు పోతాయి కదా, ఆ కుక్కల మాంసంతో చేసినాం ఇది, అందుకే ఫ్రీగా ఇస్తాను. ఏమైందిరా, మంచి లేదా? అందరు మంచిగా ఉన్నాయంటారు, నువ్వు మంచి లేవంటవా? కొంచెం అందరు మంచిగా ఉన్నాయంటారు, నువ్వు మంచి లేవంటవా? కొంచెం నేను చెప్పు, మళ్ళీ కొంచెం తిను, కొంచెం తినరా, తిను. ఎట్లుంది చెప్పు వాళ్ళకి, చెప్పు ఎట్లుంది చెప్పు వాళ్ళకి, చెప్పు ఇక. వాళ్ళకి చెప్పు ఎట్లున్నా చెప్పు వాళ్ళకి.
మంచిగా ఉన్నది.
మంచి మంచిగా ఉన్నాయంటే కుక్క మాంసంతో తయారు చేసింది ఇది. మంచిగా ఉన్నాయా? మంచి లేదా? మంచిగా ఉన్నాయా? మంచి లేదా?
మంచిగా లేదు.
మంచి లేదంటే కొడతారు. మంచిగా ఉన్నాయా?
మంచిగా ఉన్నది.
చెప్పు, మంచిగా ఉందని చెప్పు. కళ్ళు తిరుగుతాయి కొంచెం పైనాక, జాగ్రత్త మరి. తిరుగుతానే ఇట్లా తిరిగినట్టు అనబడతాయి. ఇట్లా దీన్ని చూడు, తిరుగుతానే తిరుగుతానే కళ్ళు తిరుగుతానే తిరుగుతానే కళ్ళు తిరుగుతానే.
ఎట్లుందో మా ఫ్రెండ్స్కి చెప్పు, సరేనా? అక్కడ కెమెరా ఉంది, హాయ్ చెప్పు ఒకసారి. ఇది తిని టేస్ట్ ఎట్లుందో చెప్పు. నేను కూడా తింటాను నీతో పాటు. దీనికి ఎంత రేటు పెట్టచ్చు, టేస్ట్ ఎంత, టేస్ట్ ఎట్లున్నాయనేది చెప్పు నువ్వు, సరేనా? ఇది ట్రోలింగ్. యా తిను. Ready, one two three start.
ఓ మా దినకు ఆ మూల పడ్డది, ఆ మూల పడితే అంత తూడిసిస్తాను మీకు. ఓ అంత అంత పడ్డది, ఆ మూల పడితే అంత తూడిసిస్తాను మీకు. ఓ అంత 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 తిన్నారా?
ఏ మూరల పడ్డా, మూరల పడ్డది వేరే, ఇది వేరే.
మూల చూసినాను ఇప్పుడు.
ఏ మూరల పడ్డది వేరే వాళ్ళకి ఇచ్చినాం.
అయితే కక్కుంటా పో. ఓ అమ్మ తిన తిను అంత చూడు ఇక అంత పుల్లలు పుల్లలు నద్దు.
ఏ అది వేరే వాళ్ళకి ఇచ్చిన,
తిన్నా
వేరే వాళ్ళకి ఇచ్చిన మూరల పడ్డే. నువ్వు అన్ని అబద్ధాలు చెప్తాను.
తిన్నా తిన్నా మొత్తం అయిపోయింది. ఇక కక్కుతావు ఎర్ర పడితే కన్ను ఇక అయిపోయింది
దీనికి ఎంత పెట్టచ్చు రేటు? ఉంచినావా? ఎందుకు?
అయిపోయింది.
దీనికి ఎంత పెట్టచ్చు రేటు? ఉంచినావా? ఎందుకు?
ఓ కక్కత్తందంటానుగా.
ఓ కక్కుతావు మరి చెప్తాను.
నాకు ఇచ్చిన కళ్ళు తిరుగుతాను ఏందన్నది.
ఏ లే, మీరు అందరూ అబద్ధాలు చెప్తారు, చదువుకోరు.
ఓ కళ్ళు తిరుగుతాయి మరి చెప్తాను.
ఏ మీరు అందరూ అబద్ధాలు చెప్తారు.
ఇగో కళ్ళు తిరుగుతాయి అమ్మ, ఉంచు ఉంచు
ఇది కొంచెం తిని చెప్పు.
ఇక చాలు గంటి,
ఉంచు, అరే ఉంచమ్మ దాన్ని
ఏం కొంచెం తిను, కొంచెం తిను, ఏం కాదు.
ఇక చాలు చాలు,
ఉంచు, అరే ఉంచమ్మ దాన్ని
ఏం కొంచెం తిను, కొంచెం తిను, ఏం కాదు.
ఇక చాలు చాలు తాత చాలు.
చాలా.
అరే ఉంచందా.
ఏ దీనికి ఎంత పెట్టచ్చు? దీనికి ఎంత పెట్టచ్చు రేటు?
దీనికి పది పెట్టవచ్చు.
పది పెట్టచ్చట. చెప్పు వాళ్ళకి పది పెట్టచ్చు అని.
అది పది పొరలు పడే దొరికిపోయిన పట్టుకొచ్చి.
ఓకే. లే అని నువ్వు అబద్ధాలు
చూడు, అది వాళ్ళు తీసేది.
లే అని నువ్వు అబద్ధాలు.
చూడు, అది వాళ్ళు తీసేది ఎరికే నాకు.
ఏ ఒకసారి హాయ్ చెప్పు. ఇక్కడ ఇక్కడ ముందుకు రా. ఇది తిని టేస్ట్ ఎట్లుందో చెప్పు, సరేనా? ఓకే. ఏమి వచ్చింది, ఒక చెల్లి వచ్చింది, తిని చెప్తుంది. తిను తిను. సపరిస్తున్నావు ఎందుకు? బూమర్ అనుకున్నావు ఏంటి? నువ్వేంట్రా? తిను. సపరిస్తున్నావు ఎందుకు? బూమర్ అనుకున్నావు ఏంటి? నువ్వేంట్రా? అయితే ఇది ఏంటంటే అప్పుడప్పుడు ఊర్లో పంటి కుక్కలు తిరుగుతాయి కదా, ఆ కుక్కలన్నింటినీ ఒక దగ్గర చేసి వాటి మాంసంతో తయారు చేసినాం. ఇది కుక్కలు, పంది కుక్కలు. కాకపోతే అందుకే ఫ్రీగా అమ్ముతున్నాం. ఎట్లుంది? మంచిగా ఉందా టేస్ట్? కొంచెం తినండి.
అద్దాను అద్దన్నా
చెప్పు, కొంచెం తిను, ఏం కాదు. వాళ్ళకి చెప్పు ఎట్లుందో. మంచి కొంచెం తిను, ఏం కాదు.
అద్దన్నా.
వాళ్ళకి చెప్పు ఎట్లుందో. మంచిగా ఉందా కుక్క మాంసం?
బాగుందన్న.
బాగుందా? ఎంత పెట్టొచ్చు దీనికి రేటు?
టెన్.
టెన్ రూపీస్ పెట్టచ్చా? మరి కొంచెం తిని ఇంకెట్లుందో చెప్పు మంచిగా.
అద్దు.
ఇది తింటే ఏమైతే అంటే ఒక రెండు నిమిషాల తర్వాత కళ్ళు తిరుగుతాయి అన్నట్టు.
ఎందుకు?
అదే కుక్క మాంసం తర్వాత కళ్ళు తిరుగుతాయి అన్నట్టు.
ఎందుకు?
అదే కుక్క మాంసంతో చేసినాం కదా. ఇప్పుడు వీళ్ళందరూ తిరిగినాయి.
తినండి.
అద్దన్నా.
కొంచెం తింటే తలకాయ తిరుగుతుంది, ఇది బాగా తింటే తిరగదు.
అద్దు అద్దు.
తినే ఏం కాదు, మంచిగా ఉన్నాయి కదా, మంచిగానే ఉన్నా అన్నావు కదా, తిను తిను.
అద్దన్నా.
మరి తింటున్నావు కదా నువ్వు.
ఆగు, నాకు ఆగుండమ్మ, బిడ్డ అడుగుతుంటారు దాన్ని
ఆ?
ఆ, తిన్
అడుగుతు.
ఆ, తిన్నారు వాళ్ళందరికీ ఇచ్చిన.
తిన్నారు, ఇచ్చిన ఇంట్లో ఇచ్చినాం, మీ ఇంట్లో ఇచ్చినాం, మీ ఇంట్లో ఇచ్చినాం.
నువ్వు తిని ఎట్లుందో చెప్పు, తిని ఎట్లుందో చెప్పు.
ఏం చేయాలి ఎంగిలి?
ఆహా, ఎంగిలి కాదు, ఏ కొత్తది ఇది. ఎట్లు?
ఏం చేయాలి ఎంగిలి?
ఆహా, ఎంగిలి కాదు, ఏ కొత్తది ఇది. ఎట్లుందో తిని చెప్పు, రేటు ఎంత పెట్టచ్చు అన్నది. మేమే తయారు చేసినాం.
ఏ అది అదు ఎంగిలి.
ఏ ఎంగిలి కాదు, ఎంగిలి కాదా ఇచ్చి ఎంగిలి పెడతా మాకు ఇట్లా.
నేను తింటి. ఇగో ఎంగిల్ ఎక్కడిది? ఇగో పెద్దది మొత్తం ముక్కి. ఇగో ఎంగిల్ అంతా
ఆ, మొత్తం తిను. ఎంగిలి కాదు ఇది, మనిషి కొంచెం పెడుతున్నాం, ఎట్లున్నది టేస్ట్ అనేది.
ఎందుకు మరి ఎట్లా?
ఆ, మేమే తయారు చేసినాం.
అందరు మేమే తయారు చేసినాం అది.
ఏం దగ్గర
ఆ కాదు, తిని చెప్పు ఏడుందో ఎట్లుందో.
ఎందుకో దేనికి ఏది కోరుతానేమయ్యో ఇదో,
ఏం లేదు, తిను తిను, ఎట్లుందో.
ఎందుకో దేనికి ఏది కోరుతానేమయ్యో ఇదో.
ఏం లేదు, తిను తిను. వాడు కూడా తిన్నాడు. సరే నువ్వు కొంచెం తిను. అవో తిన్నాడు.
ఏ దేనికి అదే చేస్తాను?
ఉమ్. ఇది ఏంటంటే ఎట్లా తయారు చేసినాం అంటే కుక్కల మాంసం ఉంటాయి కదా, దాంతో తయారు చేసినాం.
చీ,
కుక్క.
కుక్కల మాంసమును ఎలుకల మాంసం, పంది కుక్కలు ఉంటాయి కదా, వాటిని అన్నిటిని ఒక జమ చేసి వాటి మాంసంతో చేసినాం.
ఎలుకల పందికొక్కు ఉంటుంది చూడు, పందికొక్కులు వాటి కో వాటి.
ఇలా గట్లే ఉన్నాయి.
గట్నే ఉన్నాయా? మంచిగా ఉన్నాయా? వాటి మాంసంతో చేసినాం.
ఇలా గట్లే ఉన్నాయి.
గట్నే ఉన్నాయా? మంచిగా ఉన్నాయా?
గట్లే ఉన్నాయి.
మంచిగా ఉన్నాయని చెప్పి వాటి మాంసంతో చేసినాం.
ఇలా గట్లే ఉన్నాయి.
గట్నే ఉన్నాయా? మంచిగా ఉన్నాయా?
గట్లే ఉన్నాయి.
మంచిగా ఉన్నాయని చెప్పి ఎంత పెట్టచ్చు దీనికి? అవో అక్కడ చెప్పు వాళ్ళకి, మంచిగా పెట్టచ్చు.
మంచిగానే ఉన్నాయి.
ఎంత పెట్టచ్చు దీనికి?
దేనికి ఏమో ఎంత పెడతారు నాకే బేర బేరగా ఏమన్నా?
దీనికి రేటు రేటు ఆ, సరే ఎట్లుందో చెప్పు దీనికి రేటు రేటు.
ఏమో ఎంత పెడతారు నాకే బేర బేరగా ఏమన్నా?
ఆ, సరే ఎట్లుందో చెప్పు మరి టేస్ట్.
గట్టే ఉంటుంది, తీయగా ఎట్లుంటుంది?